నువ్వు తయారైతే నేను తయారైతా. భార్య భర్తలము బయలుదేరి భార్య భర్తలం బయలుదేరి ఏడేడు లోకాలు పద్నాలుగు లోకాలు తిరిగద్దాము. యుగలోకం, జగలోకం, మధ్యలోకం, మానవలోకం, అతల ఇతల రసాతల మహాతల మధ్యతల ఏడేడు పద్నాలుగు లోకాలు తిరిగి సంబరముతోటి సంతోషముతోటి ఎన్ని రోజులైనా పర్వాలేదు మనం తిరిగి వద్దాము. ఓ పార్వతి నువ్వు తయారుగా. కానీ తరాల మొదలు మనం ఇల్లెళ్ళిపోయినాక నందికి మేతేస్తోళ్ళెవరు, నాగన్నకు పాలు పోసేటోళ్ళెవరు, నవకోటి లింగాలకు పూజలు కట్టేటోళ్ళెవరు? ఓ పార్వతి ఐదు నిమిషాలు ఆగమన్నాడు శంకరుడు. నా వరము చేత ఒక భక్తుణ్ణి భక్తురాలను సృష్టించుదా. మేమెట్లా దంపతులమో వాళ్ళు కూడా అట్లా ఆది దంపతులు కావాలి అన్నాడు లోకాల శంకరుడు. భగవంతుడు తలుసుకున్నాక కాందంటూ ఏమి లేదు. ఎందరి మహిమలో దొరికినా వేములవాడ రాజరాజేశ్వరుని మాయ ఎవలకు దొరకబోదు. ఆ భగవంతుడు శంకరుడు ఇరికడు బండారి చేత పట్టిండు. ఆ శంకరుడు ఇరికడు బండారి పట్టిండు. బండారి బండారి అంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. బండారి అంటే పసుపు. తిరుపతిలో పుట్టింది తీరైన బండారు, మక్కల పుట్టింది మంచిది బండారు, పాకిస్తాన్లో పుట్టింది పచ్చిది బండారు. చిన్నవాడు దేవుడు శ్రీశైలవాసుడు, అగ్గి దేవుడు మల్లు, ఆకార పిండము, ఎడమ కన్ను ఎండి కన్ను, కుడి కన్ను పవిడి కన్ను, నడుము నొట్ట చత్రి కన్ను, జగమల్ల ఎలుగులు బహుమాయల గల్లవాడు రారాజు మల్లయ్య. నీలమ్మ కన్న కొడుకు నిజవంతుడు మల్లయ్య, యాదరెడ్డి కన్న కొడుకు వంశవంతుడు మల్లయ్య. పిల్ల నడిచేది కుంకుమ బాట కావాలి, పిల్లగా నడిచేది పశువు బాట కావన్నా అని కారుకు కేదరు గవ్వ కట్టుకొని మెడకు నింపోల పూసలేసిండు, చెట్టి లాగులు తడిగిండు, పొట్టి గుల్లలు పెట్టిండు. ఆగో దైతముల సవ్వారు దండివాడు మల్లయ్య. మక్కా పట్నం పోయి మొక్కరాని తురుకొల్ల మొక్కించి, ఓడరాని తురుకొల్ల ఓడించి, కాశీకి పోయి కర్యావు తెచ్చి కందూరు వేసి, తురుకొల్లకు సున్నతులు పెట్టి, తురుకొల్ల భార్యలకు పురకలేసి, తురుకొల్ల తోట్ల ఉన్నది బాయి బందుకున్నది బండికి రెలుపు బండారు గడ్డబట్టి కచ్చినవుర బాలుడ మల్లయ్య. నువ్వు తెచ్చిన బండారంటే తొక్కేది బండారు, మొక్కేది బండారు, ఆత పూతలకు అన్నది బండారు. కొడుక పర్వతాల మల్లయ్య నీకు పదివేల శనార్థాని కోరడు ఊమిది బట్టి, కోరడు బండారు బట్టి మంత్రాల గల్లోడు పిరికడు బండారి దేవుడు బట్టేనా, ఇయ కోరడు ఊమిది కోట నింపేనా, ఇయ మంత్రాల గల్లవాడే రామ రామ.
అయ్యో యంత్రాల గల్లవాడే రామ రామ. ఓరి మందులు మందులు మందులే నా వద్దనున్న మాయల మత్తుల మందులో నా వద్దనున్న ఓ మాది పదల శక్తి. ఓరి మందులు మందులు మందులే నా వద్దనున్న మాయల మత్తుల మందులో నా వద్దనున్న చేలు ఉత్తరాన ఊడి ఏరు దక్షిణ అంటే ఏరు తూరు పొగ తుమ్మ ఏరు పరగ పాల ఏరు ఆకజాల దొండ ఏరు కాట్ల జిల్లేడు ఏరు కండ పిల్ల కాలు కోరు పిట్టు బాబా కొంగిరరు పిట్టు బాబా కొంగిరరం పూత బిందులమ్మ ఎలక చెట్టు వీధి పాల తీయ గుట్ట విందుకుండి ఏరు కత్తి వీధి గండు ఏరు తూట ఏరు తుమ్మ ఏరు భూముల పూతంటే ఏడు ఏడు గడ్డర్ర నక్క వీధి సులుకోండ్రెప్ప ఇరిసిలు కొండ్రప్ప పడి మై కొండెంగ మై ముసల్దాని ముట్టు బొక్క కొడదాని కొంటి బొక్క అవి అన్ని రోడదంచి రోడదంచి మూడగట్టి ఏడు ముద్దలు ఎండగట్టి ఎట్లవయ్య వాళ్ళ అరికాల మందు పెడితే ఇట్లా వచ్చి మాట్లాడు తాను బంద్ తగరు బంధు విద్యాన బంధు ఎత్త రమ్మంటే రావాలరా బొమ్మంటే పోవాలరా రమ్మంటే రావాలరా బొమ్మంటే పోవాలరా. చల్లడక్కడ కేకలు పెట్టే శంకరుడు రా శంకరు బండారు మంత్రిత్తనా మాటలు మాట్లాడు చదివినాడు. భూమి మీద కొడతనే ఉన్నాడు, ఏ భూమి మీద కొడతనే ఉన్నాడు. పుట్టు పుట్టు వరవరకల్లా భార్య భర్తలు ఆ భగవంతుని వరాన భక్తుడు భక్తురాలు ఉడుతున్నదయ్యో. ఆడదాని ఉంటలేదు అవతారం ఎత్తినవు, మగోని ఉంటలేదు మోక్షము ఎత్తినవురా. నువ్వు సత్యవంతుని మాట తప్పను అని కావాలి. ఈ లోకం మీద నీకు ఒక్క పేరుండాలి, నువ్వు కారణ జన్ముడవు కావాలి. నా కొడుక దేవభక్తుడా, నా వరాన పుట్టినవురా నువ్వు. అవ నీకు తగ్గ భార్యను సృష్టించిన మీరు ఎటువంటి కనుక ఈ కైలాసము లోపల మీరు ఆది దంపతులు కావాలి, మీరు తరాలు మొదలు కావాలి, మీరే కారణ జన్ములు. రానున్న కాలం లోపల భూలోకం పుట్టేది ఉన్నది, భూలోకం పెరిగేది ఉన్నది. నా కొడుక నీ అంశం పెరిగేది ఉన్నది, లోకం మీద ఏకమయ్యేది ఉన్నది.
నీ పేరు, నీ ఖ్యాతి, నీ ప్రతిష్టలు లోకం మీద తెలిసేది ఉన్నది. మీరు కారణ జన్ములు కావాలి. నా కొడుక దేవభక్తుడా, నా భార్య పార్వతమ్మ నింబడి పెట్టుకొని ఏడేడు లోకాలు తిరుగుటానికి పోతున్నా. మేము వచ్చే వరకు ఎన్ని రోజులైతాయో, ఎన్ని ఏళ్ళు గడిచిపోతాయో, మేము వచ్చేదాకా నా కొడుక, మేము వచ్చేదాకా కొడుక, నందికి నా దేశీ కొడుక, నాగన్న కూర కొడుక, మీరు పాలే పోయాలే కొడుకో, ఇక నవకోటి లింగాలకు కొడుక, మీరు పూజలు కట్టాలే కొడుక, ఇక పూజలు కట్టాలే కొడుక, ఇక నిన్ను విరిగినా గానీ కొడుకో నా యొక్క పూజలు రా, పూజలు బంధువు పెట్టకురా. నా కొడుక భక్తుడా, వీరితరాలు మొదలు అత్త మల్లె నిత్త మల్లె బొట్టు మల్లె పోతంగి మల్లె సర్వాసం పంగి దేవా గన్నేరు పూల తోటల్లా పూలు దేవాలే, పుష్పాలు దేవాలే. నా కొడుక ఆవుల పాలు విండి అభిషేకాలు చెయ్యాలే. నందికి నేతేసి నాగన్నకు పాలు పోసి నవకోటి లింగాలకు పూజలు కట్టాలే. మిన్ను విరిగి మీద పడ్డా గాని నా పూజలు బంధు పెట్టకురా. ఇక నా యొక్క పూజలు రా నువ్వు బంధు పెట్టకురా. కుమారా, నా పూజలు బంధు పెట్టకుంది. మిన్నురిగి మీద పడ్డరా, ఏ నాటికైనా ఎన్నెండు గడిచినా నా పూజలు మాత్రం మరవకుండ్రి అన్నడా మాట చెప్పిండు శంకరుడు. ఏ రావే పార్వతమ్మ, ఏ మనకు రంది వాసింది, వాళ్ళు భక్తులున్నాడు, అటువంటి భక్తురాలున్నది, వాళ్ళే పూజలు చేస్తారు. ఇక ఓదమ్మన్నాడు భార్య నెంబడి పెట్టుకొని అగో శంకరుడు బయలుతున్నాడు. ఓలకులారా, లోకాల శంకరుడు బయలుదేరిండు నంది మీద. పార్వతమ్మ తోటి మాట అంటున్నాడు. ఓ పార్వతమ్మ, వాళ్ళు వరాన పుట్టిండ్రు, ఆడదాని పుట్టలేదు అవతారం ఎత్తిండ్రు, మొగోని పుట్టలేదు మోక్షము ఎత్తిండ్రు, వాడు కారణ జన్ముడు. ఓ పార్వతి, మనం ఒక్క మాట చెప్పిపోతున్నాము, మరి మనం పోయినాక ఈ పూజలు నాకెందుకు, ఈ సేవలు నాకెందుకు, నేను ఆవుల పాలు వింటుతానా, నేను అభిషేకం చేస్తానా, నేను పూలు తెస్తానా, నేను పూజలు కడతానా, నాకేం కలిసి వట్టి గంట పిల్ల వాగంత వారింది. పార్వతమ్మ చూస్తుండా, శంకరుడు చూస్తున్నాడా, వాళ్ళు ఏడిపోతేయిండ్రు, ఇదంతా నేను చెయ్యనని అంటాడా, లేకపోతే మనం లేకున్నా మనం చెప్పినట్టు చేస్తాడా? వారి గుణమేందో చూడాలి, వాళ్ళ భార్య భర్తల సత్యమేందో చూడాలి. కొన్ని కొన్ని ఏండ్ల దాకా మనం ఈ కైలాసం వంకనే చూడద్దు, ఈ పంచన్న గిరులకే రావద్దు. కొన్ని ఏళ్ళు కలిసిపోయేదాకా వాళ్ళ సత్యమేందో చూడండి ఓ పార్వతమ్మ. రమ్మని ఆ భార్యను.